Janavari 31వ తారీఖు శుక్రవారం రోజున kumbarashivariki jarigedi ide. కుంభరాశి వారికి Janavari 31వ తారీఖు శుక్రవారం రోజున ఏం జరుగుతుంది, కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే వీరికి అంటే ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా చాలా స్పష్టంగా తెలుసుకుందాం. నా జీవితంలో నేను మునుపెన్నడూ చూడని ఒక మంచి జ్యోతిష్కులను చూశాను. అంటే రీసెంట్గానే నాకు ఎన్నో రకాల సమస్యలు ఉంటే వాటికి చాలా చక్కగా పరిష్కారాన్ని చెప్పి పరిష్కార మార్గాన్ని చూపించి నా జీవితంలో ఆనందాన్ని నింపారు. అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీ ముఖం అలానే హస్తము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్నా ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి సెల్ నంబరు వచ్చి 7780246131. ఎలాంటి సమస్యలు అయినా తప్పకుండా పరిష్కరిస్తారు. పర్సనల్గా నేనెంతో మంచి ఫలితాన్ని పొందాను. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాల విషయానికి వస్తే గనక ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి గోచారం అద్భుతంగా అనుకూలంగా ఉంది. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి విశేషమైనటువంటి ఒక ఫలితం కూడా రాబోతూ ఉంది. ఇక శనీశ్వరుడు అయినప్పటికీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది. అంటే ఎప్పుడైనా సరే శని భగవంతుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ నిజానికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల వీరు అంటే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరి యొక్క కష్టాలు తొలగిపోతాయి. శని భగవానుడు ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. మంచి చేసేవారికి మంచి, చెడు చేసేవారికి చెడుని చేస్తూ ఉంటారు. అలానే శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. శని భగవానుడి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో వారు రాత్రికి రాత్రే ధనవంతులుగా మారుతారు. అంతేకాదు, శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహం ఉంటే ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. శని భగవంతుని యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. ముఖ్యంగా రాత్రికి రాత్రే ధనవంతులుగా మారే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే సరిపోతుంది. కానీ చాలామంది శని భగవానుడు అనగానే భయపడుతూ ఉంటారు. కానీ శని భగవానుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. శనీశ్వరుడు అంటే శనీశ్వరుని అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ రాశి వారు ఏదో ఒక రోజు మంచి విజయాన్ని పొందుతారు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా గొప్ప ఫలితాన్ని పొందుతారు. వీరు అంటే శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి తపన అధికంగా ఉంటుంది వీరిలో. అదేవిధంగా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గ్రహాల యొక్క అనుకూలత వీరికి అధికంగా ఉంది. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. జీవితం అనేది ఖచ్చితంగా వీరికి అనుకూలంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి వీరికి అనుకూలంగా మారుతుంది. ఈ సమయంలో నూతన విద్యా ఉద్యోగావకాశాలు లభిస్తాయి. నూతనంగా వీరు ఏదైనా ప్రారంభించాలి అన్నా, నూతన కార్యక్రమాలు చేయాలి అన్నా, అలానే వీరు నూతనంగా ఏదైనా సరే సాధించాలి అన్నా, పొందాలి అన్నా, చేయాలి అన్నా ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే వీరికి గోచారం అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే వీరి దశ అనేది తిరగవచ్చు. అలానే వీరికి ఎప్పుడైనా సరే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చు. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా అనుకూలమైనటువంటి పరిస్థితులతో పాటు కొన్ని గ్రహాల అనుకూలత వల్ల వివాహాది శుభకార్యం ఆలస్యమైన వారికి కావచ్చు, వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నవారు కావచ్చు, వాటి నుండి విముక్తిని పొందుతారు. వివాహాది శుభకార్యాలలో ఆటంకం కలుగుతుంది. అంతేకాదు, ఆటంకం ఉన్నటువంటి వారికి ఆటంకం తొలగిపోతుంది. అంతేకాదు, వీరికి కుటుంబ పరంగానైనా లేదా ఉద్యోగం విద్యాపరంగానైనా వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరి యొక్క గ్రహచారం అనేది బాగుంటుంది. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా సరే కలిసి వస్తుంది. ఏ పరిహారం చేసినా కలిసి వస్తుంది. అలానే వీరికి ఉండేటటువంటి కొన్ని రకాల దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావం కావచ్చు తొలగిపోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో వీరికి గోచార ఫలితాలు అనేవి అద్భుతంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి. అలానే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి కొన్ని రకాల దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి గ్రహచారం అనేది అనుకూలంగా అనుకూలిస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఈ సమయం పూర్తి అనుకూలతగా ఉంది. అంటే పూర్తిగా అనుకూలిస్తుంది. వీరికి ఈ సమయం అనుకూలంగా ఉంది, శుభదాయకంగా ఉంది. వీరిలో అంటే ప్రతి సింహ అంటే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. కొంతమందికి కొంత గ్రహ దోషాలు ఉన్నప్పటికీ వారి యొక్క గ్రహ దోషాలు కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొంతమందికి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు బాగున్నాయి. కుంభరాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే వస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణం చేయాలి అనుకునే వారికి కూడా ఖచ్చితంగా వీరికి విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి గొప్ప గ్రహచారాన్ని అంటే కలిగి ఉంటారు. గ్రహాల యొక్క అనుకూలత వీరికి అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలో చాలా అనుకూలదాయకంగా, శుభదాయకంగా ఉంది. శుభప్రదమైనటువంటి అంటే రోజుగా పరిగణించవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇక శుభప్రదమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఈ యొక్క కుంభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో కొన్ని గ్రహాల అనుకూలత వల్ల వీరికి కొన్ని రకాలైనటువంటి దృష్టి అంటే ఏదైతే దృష్టి దోషం ఉందో వాటి నుండి విముక్తి అనేది లభించి ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలంగా ఉంది, శుభదాయకంగా ఉంది. వీరికి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయి. వీరి యొక్క జీవితం కూడా మారబోతుంది. ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది అని. గ్రహాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. శుభాలు అధికంగా ఉన్నాయి, శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. గోచార ఫలితం అద్భుతంగా నడుస్తూ ఉంది. ఈ యొక్క గోచార ఫలితం వల్ల ఈ రాశిలో జన్మించిన వారికి మంచి అయితే కలుగుతుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభదాయకంగా అధికంగా ఉంది. ఈ శుభం అనేది ఖచ్చితంగా వీరికి ఎల్లవేళలా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.